ఇది చూసినాక నా వైపు నుంచి నీ వైపు నుంచి కాదు, మీరే చెప్పండి కామెంటు. ఇది చూసినాక మేమిద్దరం చెరువు పని చేసుకుని ఇంతకుముందు మా ఆదాయం, మా ఇద్దరు ఆదాయం, నా పని నేను చేసుకుంటే నాకు నెలకు ఒక 10-15 వేలు, నాకు మిషన్ కుడితే ఒక 4,000 5,000 ఉమాకి, ఇంతుండే మా ఆదాయం. మాకు తోడు మళ్ళీ మేమెంత అయితే సంపాదిస్తాం మాకు అంత యాడ్ అవుతుంది. ఇది ప్లస్సే కదా. తెలియని వాళ్ళు 100 చెప్తారండి, రూపాయి సంపాదించిన వాళ్ళు ఏం పట్టించుకోవద్దు, మన డబ్బే ముఖ్యం. ఫేమస్ ఫేమ్ కావాలంటే ఎంత ఆర్థికంగా ఉండాలి, మనకు అవసరం లేదు, మన ఆర్థికంగా లేము కాబట్టి పైసలే ఫేమస్ చేస్తాయి. పైసలు ఉన్నవాడు ఎట్లా ఫేమస్ అయిపోతాడు అది అర్థం కావట్లే. ఫేమస్ అయ్యి పైసలు సంపాదించుకోవాలి, పైసలు సంపాదించిన వాడు ఆటోమేటిక్గా ఫేమస్. డబ్బు ఎవరి దగ్గర ఉంటో వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి, లక్ష్మి ఉంటుంది, జనాలు ఉంటారు, అన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. డబ్బే చేసుకొస్తుంది. మీరు డబ్బు వెనక పడండి, మీ వెనక అందరూ వస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు దగ్గర దగ్గర 1 ఇయర్ దగ్గరకు వచ్చేసిందండి ఛానల్. రెండు ఛానల్లో మనీ అనేది ఎర్న్ చేస్తున్నాను. యూట్యూబ్లో ఫాస్ట్గా గ్రోత్ అనేది ఎలా రావాలి, అలాగే మనీ అనేది ఎలా సంపాదించుకోవాలి. కొంతమందికి సంవత్సరాల తరబడి యూట్యూబ్ చేస్తూ ఉన్నా మానిటైజేషన్ కాని వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళకి కొన్ని టిప్స్ అనేవి నేను చెప్తాను. ఆ టిప్స్ ఎలాంటివి అంటే, మనము యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు మనము రెగ్యులర్గా వీడియోలు అనేది పోస్ట్ చేయాలండి. ఎందుకంటే మనది స్టార్టింగ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మనది జనాల్లోకి వెళ్ళదు, యూట్యూబ్ రికమెండేషన్ కూడా ఇయ్యదు. ఒక 10 మంది 20 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారనుకోండి, పేరు సెర్చింగ్లో కొట్టినా కూడా ఆ ఛానల్ ఓపెన్ అవ్వదు. ఓకేనా? అందుకోసం సబ్స్క్రైబర్ని పెంచుకోవడానికి షార్ట్స్ అనేవి పోస్ట్ చేయాలి ఎక్కువగా. షార్ట్స్ అంటే ఏంది? షార్ట్స్ కోసం ప్రత్యేకంగా మనం ఏం క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఇంట్లో డైలీ లైఫ్ ఏం కూర చేస్తున్నాము, లేదా ఏం కూరగాయలు కొనుక్కున్నాము, ఈరోజు వంట ఏంటిది, మనము లేదా లేటుగా తింటున్నాం, లేట్ అయిపోయింది ఈరోజు లేటుగా తింటున్నాం, లేదా ఏదన్నా స్టిచ్చింగ్కి సంబంధించి, ఇలా ఎక్కువ శాతం ప్రతి ఒక్కరు స్టార్టింగ్లో లెంత్ వీడియో తీయాలంటే చాలా ఇబ్బంది పడతారండి. ఎందుకంటే మేము ఫేస్ చేసాం కాబట్టి ప్రాబ్లమ్స్ నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఫస్ట్ లెంత్ వీడియో చేయాలంటే ఏం కంటెంట్ తీసుకోవాలి, ఎలా చేయాలి, మాట్లాడే విధానం రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి టాకింగ్ అనేది మంచిగా ఉండాలి, అది అనేది రాదండి. కెమెరా చూడంగానే మాట అనేది ఆగిపోతూ ఉంటుంది అనమాట. కేవలం కెమెరా చూడంగానే మాట అనేది ఆగిపోతూ ఉంటుంది. ముందు కెమెరాకి అలవాటు పడాలండి మనం. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మాట్లాడటానికి భయంగా ఉన్నా సరే మాట్లాడటానికి ట్రై చేయాలన్నమాట. ఇలా మాట్లాడుతూ ఉంటే ఏమైందంటే ఒక 1 మంత్ 2 మంత్స్ కల్లా సెట్ అయిపోతామండి మాట్లాడటానికి. అంటే ఏదైనా కూడా కెమెరాతో మాట్లాడుతున్నాం అని కాకుండా ఎదురుగా ఒక మనిషితో మాట్లాడుతున్నాం అన్న ఫీలింగ్లోకి మనం వచ్చేస్తాం అనమాట. ఎందుకంటే కెమెరా కూడా ఒక మనిషిలాగే మనం అలవాటు పడిపోతాము.
ఓకే ఓకే.
అలా అలవాటు పడాలి అంటే కాస్త టైం అనేది పట్టిద్దండి. ఆ టైం పట్టినా సరే ఖచ్చితంగా రెగ్యులర్ వీడియోస్, రెగ్యులర్ షార్ట్స్ అనేది పోస్ట్ చేయాలి. లేదు రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాం అంటే ఏం కంటెంట్ తీసుకోవాలి, ఏం పెట్టాలి తెలియడం లేదు. అలాంటప్పుడు 2-3 రోజులకు ఒక వీడియో పెట్టినా సరే లెంత్ వీడియో, షార్ట్స్ మాత్రం కనీసం రోజుకి ఒక 2 షార్ట్లు వేస్తూ ఉండాలి. అంటే 2 షార్ట్లను పోస్ట్ చేస్తూ ఉండాలి. అంటే వ్యూస్ రావట్లేదనో, ఇప్పుడు షార్ట్ పోస్ట్ చేసినా లెంత్ వీడియో పోస్ట్ చేసినా వ్యూస్ రావట్లేదని ఆగిపోవద్దండి. ఎందుకంటే వ్యూస్ ఎందుకు రావంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక విషయం అయితే మీరు తెలుసుకోండి. మనకు వ్యూస్ రావాలంటే మన ఛానల్ అనేది జనాల్లోకి వెళ్ళాల. ఆ జనాల్లోకి వెళ్ళాలంటే టైం పడుతుంది. ఆ టైం అనేది ఎప్పుడు వస్తుంది అక్క? నెలకు వస్తుందా, 2 నెలలకు వస్తుందా, 6 నెలలకు వస్తుందా, సంవత్సరానికి వస్తుందా? ఎప్పుడు వస్తుందో నేను చెప్తున్నాను వినండి ఫ్రెండ్స్. ఏదన్నా ఒక లెంత్ వీడియో వైరల్ అయినప్పుడు, లేకపోతే ఒక షార్ట్ వీడియో వైరల్ అయినప్పుడు, ఇప్పుడు చూడండి షార్ట్ వీడియోలు కొన్ని వీడియోలు 100-200 వ్యూస్ కూడా దాటి ఉండవు.
అని
కానీ లక్కీ వీడియో అనేది ఒకటి ఉంటుందండి. ఆ లక్కీ వీడియో ఒక్క షార్ట్ ఒక 10 లక్షల వ్యూస్ వచ్చింది అనుకోండి, మనకు సబ్స్క్రైబర్లు యాడ్ అవుతారు. వాచ్ టైం అంటే షార్ట్స్కి పెద్దగా ఏం ఉండదండి, లెంత్ వీడియోలకు వాచ్ టైం యాడ్ అయ్యిద్ది. కానీ సబ్స్క్రైబర్లు అనేది చాలా ఫాస్ట్గా వస్తారనమాట. ఆ సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు ఏమైద్దంటే మన ఛానల్ అనేది రికమెండ్లోకి వెళ్ళిద్ది. ఆ లక్కీ టైం వచ్చిందాక మనం అనేది వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. పెట్టిన ప్రతి షార్ట్ వెళ్తుందని గ్యారంటీ నేను చెప్పనండి. మనం ఒక 100 షార్ట్లు పెడితే 100 షార్ట్లలో ఒక్క షార్ట్ అయినా వైరల్ అయ్యిద్ది అని నేను గ్యారంటీ ఇస్తా. అప్పుడే మన ఫేమ్ అనేది బయటకు వచ్చిద్ది. అది జరగాలంటే ఏం చేయాలి? రెగ్యులర్గా మనం ఒక 2 షార్ట్లు, ఏం అవసరం లేదండి, మనం చేసే పనినే 1 మినిట్ మాట్లాడలేమా, లేదా 1 మినిట్ సాంగ్ పెట్టి పోస్ట్ చేయలేమా?
యా.
ఇది కంటిన్యూ చేయండి. కొత్తగా పెట్టాము మేము వీడియోస్ పెడితే వ్యూస్ రావట్లేదు చేసి వేస్ట్ అని అసలు అనుకోవద్దండి. 1 ఇయర్ మనది కాదు. ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు కొత్తగా ఒక సంవత్సరం అయితే మాది కాదు, యూట్యూబ్ కోసమే కష్టపడుతున్నాం అనేసి యూట్యూబ్ మీద ఫోకస్ పెట్టండి, మనీ మీద ఫోకస్ పెట్టద్దు.
నేనే
సబ్స్క్రైబర్లు వస్తారో రారని ఫోకస్ పెట్టద్దు, మానిటైజేషన్ అయ్యిద్దో కాదని ఫోకస్ పెట్టద్దు. ఓన్లీ నేను యూట్యూబ్లో సెట్ అవ్వాలి, 1 ఇయర్ నాది కాదు, నేను ప్రతిరోజు 1-2 షార్ట్లు పెడతాను, 2-3 రోజులకు ఒక లెంత్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను, వీలైతే రెగ్యులర్గా లెంత్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను, లేదా లైవ్ కంటెంట్ అంటే లైవ్ పెట్టుకుంటాను.
లైవ్ చూడాలి.
లైవ్లో సబ్స్క్రైబర్లు బాగా వస్తారు ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు లైవ్ కనుక పెట్టగలిగితే స్టార్టింగ్ రారండి, లైవ్లో కూడా ఎవ్వరు రారు. ఉమాదేవి తెలుగు లక్షలు నా ఛానల్లో లైవ్ పెడితే 2-3 కంటే ఎక్కువ వచ్చేవాళ్ళు కాదు స్టార్టింగ్లో. ఈ రోజు 210 మంది దాకా వస్తున్నారు. ఆ క్రేజ్ అనేది, ఆ గ్రోత్ అనేది పెంచుకోవాలంటే మనము ఒకరు ఇద్దరు లైవ్లోకి వస్తూ ఉంటారు కదా, ఆ స్టేజ్ నుంచి మనం ఎలాగైతే 0 నుంచి పైకి నెంబర్స్ వెళ్తాయో లైవ్ కూడా అంతే, 0 నుంచి స్టార్ట్ అయ్యి మనం లైవ్ పెడతా ఉంటే జనాలు అనేది అలవాటు అవుతారండి. అలా లైవ్లో నుంచి సబ్స్క్రైబర్స్ ప్లస్ వాచ్ అవర్ రెండు వస్తుంది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ రెండు చాలా బాగా ఉపయోగపడతాయి. ఫ్రెండ్స్, నేను చెప్పేదంతా కరెక్ట్గా చెప్తా ఉన్నాను. ఏంది చెప్పేదంతా కరెక్టేనండి. నేను ఏ అయితే ఫాలో అయ్యానో ఆ టిప్స్ అనేది మీకు చెప్తున్నా. యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు యూట్యూబ్లో గ్రోత్ తొందరగా రావాలంటే 1 year మాది కాదు అని కష్టపడాలండి. ప్రతిరోజు రెగ్యులర్గా షార్ట్స్ అనేవి పోస్ట్ చేయాలి. ఆ షార్ట్స్లో ఏదో ఒక షార్ట్ వైరల్ అయితే మన పేరు అనేది బయటకు వస్తుంది. అలాగే లెంత్ వీడియోలు వీలైతే మా దగ్గర కంటెంట్ ఉంది మేము చేయగలం అనుకుంటే ప్రతిరోజు పోస్ట్ చేయండి. అలా చేయలేని వాళ్ళు కొత్త ఛానల్ వాళ్ళు అంటే ఆల్రెడీ పాపులారిటీ అయిన వాళ్ళు నెలకొకటి పెట్టినా 2 వారాలకు ఒకటి పెట్టినా కానీ చూసేస్తారు. అలా కాకుండా కొత్తగా చేసిన వాళ్ళు ఏంటంటే డేలా చేయొద్దు, ఎక్కడ ఆగద్దు. 2-3 రోజులకు ఒక కంటెంట్ వీడియో లెంత్ వీడియోలు ఇలా పోస్ట్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, వాటిల్లో కూడా ఏదో ఒక వీడియో వైరల్ అయింది అనుకోండి మనకు సబ్స్క్రైబర్స్ వస్తారు, ఛానల్లో యూట్యూబ్ రికమెండేషన్లోకి వెళ్తుంది. అలాగే లైవ్ కూడా పెట్టుకుంటా ఉండండి. ఒకరు వచ్చినా ఇద్దరు వచ్చినా ఒక గంట సేపు అయినా మినిమం ఒక గంట సేపు అయినా లైవ్ అనేది కంటిన్యూ చేయండి. వాచ్ అవర్ కలిసి వస్తుంది, మానిటైజేషన్ అవడానికి తొందరగా అవకాశాలు అనేవి ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఎంతసేపు మాట్లాడింది నాకు తెలియదండి. నేను చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే కరెక్ట్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇక ఫైనల్గా నేను ఈ సంవత్సరం రోజుల్లో నెక్స్ట్ మంత్ 1 year celebration అండి నాది. ఈ సంవత్సరం రోజుల్లో నేను ఎంత మనీ అసలు ఎర్న్ చేశాను అనేది నెక్స్ట్ మంత్లో వీడియో చేస్తాను. కానీ ఇప్పుడు నాకు పేమెంట్ ఎంత వచ్చింది అనేది ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఓకేనా? డబ్బులు సార్, డబ్బులు కెమెరా ఆఫ్ చేసి వచ్చేవేంది? ఎంతసేపు మళ్ళీ కుక్కర్ నెట్ అంతా పోయింది. ఎంతసేపు మళ్ళీ కుక్కర్ నెట్ అంతా పోయింది. ఇప్పుడు వచ్చింది బీపీ ఇంక నాకు.
Okay done.
అంతే.
What is that?
పైసలు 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 దేదో దేదో నేనా దేదో నా పైసలు దేదో
మేరే को मालूम नहीं
డబ్బులు, యూట్యూబ్ డబ్బులు.
ఫ్రెండ్స్. గొంతు రాదు. నా మొహం కనపడుతుందా? రే కనపడుతున్నానా?
కళ్ళజోడిది నువ్వు కాంట్రా అట్లా కెమెరాకి, కళ్ళజోడిది నువ్వు కాంట్రా అట్లా కెమెరాకి.
ఇలా స్టైల్ మార్చా. మీకు పేమెంట్ వీడియో చెప్పాలంటే దీంతోనే చెప్పాలని ఫిక్స్ అయ్యా.
ఇంకా
ఫ్రెండ్స్, నేనేం చెప్పదలుచుకున్నానంటే
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఛానల్ నాది, అమౌంట్ నాది. ఒక ఛానల్ చెరొక ఛానల్ పంచుకున్నామండి, కాబట్టి ఆ ఛానల్ నాదే అని అనుకుంటున్నాను. ఏమంటారు మీరు? అసలు ఎంత వచ్చింది అనుకుంటున్నారు? గెస్ చేయండి.
ఎలా గెస్ చేస్తారు
చూపియాలనా?
అంటే ఇప్పుడు ఈ అమౌంట్ వచ్చింది నీయా నాయా?
నాయి నాయి
నాయండి,
పెద్ద గొడవ జరిగింది ఫ్రెండ్స్.
నా ఛానల్ అది,
ఏ ఛానల్ నీది?
నా ఛానల్ అది.
ఏ ఛానల్ నీది?
ఎవరు
ఒక్క నిమిషం ఆగు, నేను అడుగుతున్నా,
అమ్మో జ్వరం ఉంటే చచ్చిపోతుంటా. ఎవరు ఛానల్?
ఒక్కసారి ఆగు.
దేవికా ఫ్యామిలీ లాక్స్ పేరు మార్చుకున్నారు. నా పేరు
ఎవరు ఛానల్?
ఉయ్యా లక్ష్మణ్ ఛానల్ అది, పేరు మార్చుకున్నారు.
అవును, దేవిక ఫ్యామిలీ లాక్స్ ఎవరిది?
నాదే,
ఎవరు?
నాదే.
ఉమాదేవి తెలుగు లాక్స్ అంటే నీ ఐడియా ఉంది కాబట్టి ఓకే. దేవిక ఫ్యామిలీ లాక్స్ ఎవరిది?
నువ్వేమన్నావు? కొత్త ఛానల్ నీది, కొత్త ఛానల్ నీది, ఈ పాత ఛానల్ నువ్వు తీసుకో, ఆ ఛానల్ నేను తీసుకుంటా, ఈ పేమెంట్ నాదే, ఆ పేమెంట్ నీదే అని అన్నావా?
ఆహా, ఓకే ఓకే,
ఇప్పుడు నేను ఇచ్చుడేంది?
అవునా, సరే. కనీసం చూపిన్నాను చూపియే, ఎంత కనీసం చూపిన్నాను చూపియే, ఎంత పేమెంట్ వచ్చింది
నేను ఇయ్యా, నేను చూపియ్యా, నేను ఇయ్యా, నేను చూపియ్యా.
అదిగో
దిష్టి తాకితుంది, దిష్టి తాకుతుంది. మీరు కూడా నిజంగా పేమెంట్ వీడియోలు చేయకండి.
దీనిలో డబ్బులు వేద్దాం.
చేసే దిష్టి తాకిద్ది. ఇన్ని డబ్బులు వచ్చినాయి, అన్ని డబ్బులు వచ్చినాయి చెప్పబాకండి ఎవరికి, దాచుకోండి.
ఫ్రెండ్స్? పేమెంట్ అటగాని చేయకుండా ఉండేది, పేమెంట్ వీడియోలు చేయండి. పేమెంట్ వీడియోలు ప్రతి ఒక్కరు చూస్తారు, అసలు వీళ్ళకి ఎంత వచ్చింది యూట్యూబ్ లో మనీ అనేది. మనం కొంచెం వైరల్ అవటానికి కూడా ఇది కూడా ఒక అవకాశం.
వైరల్ ఎంత అవుతారో అంతే అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది బ్యాడ్ కామెంట్లు. ఇంకొకటి వచ్చేసి అసూయ, ఇంకొకటి వచ్చి ఈర్ష్య, ఇంకొకటి వచ్చేసి జలసి. ఎందుకంటే అయ్యో నాకు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉండారే, నేను ముఖ్య మూలికి సంవత్సరానికి ఒకటి తెచ్చుకుంటున్నాను పేమెంటు, వీళ్ళేందా ఎంతో కొంత, అంటే ఎన్నో లక్షలని కాదు, ఎంతో కొంత ఏంది మనకు తగ్గట్టు, మనకి ఛానల్ తగ్గట్టు ఎంతో కొంత వస్తున్నాయని
మా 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 వేయాలా
I love you
ఆనందపడేది మనమైతే,
వేయాలా?
తమ్ముడు.
మనల్ని చూసి బాధపడే వాళ్ళు ఇంకొంతమంది. వద్దు పేమెంట్ వీడియోలు వద్దు, సైలెంట్గా నీకు ఒక 5-10 ఇస్తా పక్క తప్పుకొని చెప్పాను.
ఎందుకు చేయొద్దండి పేమెంట్ వీడియో? చేయాలి అంతే. నేను ఇంతకుముందు వద్దని అనుకున్నాను, కానీ చెయ్యాలి ఫ్రెండ్స్, పేమెంట్ వీడియోలు చేయాలా.
నేనైతే చేయొద్దని చెప్తున్నా.
ఎందుకంటే ఆ ఫస్ట్లో పేమెంట్ వీడియోలు చేస్తే ఒక 4-5 వేలు వ్యూస్ వచ్చాయండి. మొన్న 20,000 పైన వ్యూస్ వచ్చినాయి. ఈసారి ఒక 50,000 పైన వ్యూస్ వస్తాయని నా ఆశ అండి.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.
అందుకే నేను పేమెంట్ వీడియో చేస్తున్నా, ఎందుకంటే నాకు డబ్బులు వచ్చినాయి కాబట్టి నేను చూపించుకుంటున్నా.
వచ్చినంత మాత్రం అన్ని చూపించాలని ఉందా? చూపిపాకండి. పేమెంట్ వీడియో మాత్రం అసలు చేయనే చేయొద్దు నన్ను అడిగితే.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
మీరు చెయ్యొద్దు పేమెంట్ వీడియోలో. వస్తే దగ్గర పెట్టుకోండి, చేసినంత మాత్రం. ఇప్పుడు వాళ్ళకి ఇస్తున్నాం మనం, వాళ్ళ చేత తిట్లు తింటుంది తప్పితే ఎంతమంది తిడుతున్నారు పేమెంట్ వీడియో అయిపోయినాక?
తిడితే తిట్టుకొని అబ్బా, యూట్యూబ్లో సోషల్ మీడియాలో ఇవన్నీ
సరే మీ ముంగట మాత్రం చూపిస్తున్నా ఒక 500 1000. సరే మీ ముంగట మాత్రం చూపిస్తున్నా ఒక 500 1000. 3-4 రోజులకి వెళ్ళి డబ్బులు దే డబ్బులు దే డబ్బులు దే. నాకేం పని సక్కవ దే. ఏయ్ దే ఏయ్, ఇది నా యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన డబ్బు, నేను ఎవ్వరికి ఇయ్యదలుచుకోవట్లేదు. ఇది నా యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన డబ్బు, నేను ఎవ్వరికి ఇయ్యదలుచుకోవట్లేదు.
వాడు పెరిగిన బుద్ధిమంతుడు పెరగలే.
కేవలం మీకు మాత్రమే చూపించేసి లోపల పెట్టేసుకుంటా.
ఎంత వచ్చినాయో చెప్పవా?
ఎంత
నీకు ఆ డబ్బులు చూపియనే రా చక్కగా,
ఎంత
నీకు ఆ డబ్బులు చూపియనే రా చక్కగా.
మమ్మీ జల్దండి జదుగా.
ఒరే ఒరే,
నా పేమెంట్ ఛానల్ నా ఇష్టం, నేను ఎట్లా చూపించుకుంటా
మమ్మీ బాయ్.
రేపటి నుంచి మా ఆయనే వీడియోలు చేసుకుంటాను, నేను చెయ్య.
చేసుకో. నా పేమెంట్ ఛానల్ నా ఇష్టం, నేను ఎట్లా చూపించుకుంటా
మమ్మీ బాయ్.
రేపటి నుంచి మా ఆయనే వీడియోలు చేసుకుంటాను, నేను చెయ్య.
చేసుకుంటా. చూడరా లాక్స్ చేస్తున్నా చూడరా, ఏమంత బాగలేనాయి నీకన్నా మంచిగా చేస్తుంటే.
Okay
Vlogger 786,
Blogger 786.
Friends, నేను లేకపోతే మంచిగా అనిపించిద్దా లాగు బోరింగ్ కొట్టదు చెప్పండి.
sorry vlogger 14124.
ఏంటి తక్కువ పేరు చేస్తావు? ఇందాకేమో 675 678 658 అట.
Vlogger 124 బాగుంటుంది. పేమెంట్ వచ్చేసింది, కానీ ఎవ్వరికి పంచట్లేదు, ఓన్లీ నాకే, నా వరకే. ఆ కెమెరా ఏమో అటు ఉంది, మా మొఖాలేమో ఇటు ఉండయి, పడుతుందో లేదో తెలీదు, పిచ్చోళ్ళు లెక్క మాట్లాడుతున్నాం.
పడుతుందో లేదో తెలీదు.
అందుకే మెడ పైకి ఎత్తుతున్నా ఆ కెమెరా చూసి.
ఎంత వచ్చినాయే సార్ చెప్పొచ్చుగా.
నువ్వు కరెక్ట్గానే ఉన్నావు, నేను ఎట్లా వచ్చానో తెలియదు.
ఓకే కానీ ఫ్రెండ్స్ ఇగోండి ఇగోండి మొత్తం 500 రూపాయల నోట్లే. ఓకేనా? చిల్లర కూడా వచ్చినాయిలేండి, అవి చూపించడం ఎందుకు, నాకు ఆ సెల్లో డాలర్స్ కనపడవు.
ఏమో కనపడుతున్నాయి, అందుకే ఇచ్చేస్తున్నా, లేదంటే ఫ్రాంక్ వేరే లెవెల్లో చేసేవాడిని.
అంతే కదా, సెల్లో చూసుకొని అడుగుతా నేను.
ఓకేనండి, మీరు కూడా కష్టపడండి. నెల నెల ఇన్కమ్ తెచ్చుకోవాలనుకుంటే కొన్ని కొన్ని నా మెడకాయ నాకే పని చేస్తున్నా లేదు తెలియదు. అటు పోయి చూడు ఒకసారి.
నేను బావాలా అటు? మా ఆయన ఒక రెండు మంచి మాటలు చెబుతాడు అంటండి, మొహం తెచ్చి కెమెరాలో పెట్టాడు.
చెప్పయ్యా దొర.
చెప్తే అర్థమవుతుంది కానీ ఓ సారు.
పెట్టు ఆన్లో. యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ రావాలంటే మన ఇంట్లో మన పని మనం చేసుకుంటా మనం కూడా అమెరికా నుంచి డాలర్లు సంపాదించగలం అనుకునే వాళ్ళకి మాత్రం యూట్యూబ్ ఒక మంచి ప్లాట్ఫామ్ అండి. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి అవకాశం అందరికీ రాదు యూట్యూబ్లో. ఈ డబ్బుల నోట్లు ఎంతమంది అయితే మనం యూట్యూబ్లో పాల్గొంటున్నామో ఇట్లా నిలబడి చూడండి, ఒకళ్ళు ఇద్దరు ఇట్లా, మిగతా వాళ్ళందరూ ఇట్లా. మనకు నిలబడిన వాళ్ళనే చూస్తాం, డౌన్ అయిన వాళ్ళని చూడం. ఓకేనా? ఈ నిలబడిన వాళ్ళు మాత్రం ఎట్లా వంచాలని వీళ్ళందరూ ఒకటైపోతారు, వీళ్ళంతా ఒకటి. ఈ నిలబడిన వాళ్ళే కొద్ది మంది చూడండి, యూట్యూబ్లోకి వచ్చింది ఎంతమంది, ఎంతమంది పడిపోయారు, కొంతమంది నిలబడ్డారు. వీళ్ళని కూడా గుంజుకోవాలి వీళ్ళకి వెళ్ళి. కానీ మీరు ఇట్లా బెండ్ అవ్వద్దు, మీ పని మీరు చేసుకోండి, ఎవరేమన్నా పట్టించుకోవద్దు. యూట్యూబ్ చేయండి, మనీ నెల నెల మీ చేతికి ఎంతకంత ఆశ వచ్చేస్తుంది. ఇవాళ రూపాయి వచ్చింది అనుకోండి, రేపు 2 రూపాయలు వస్తాయి, ఆ 2 10 అవుతాయి, 10 100 అవుతాయి.
యూట్యూబ్ తప్పు పనా?
యూట్యూబ్ తప్పు పని కాదు. తెలియని వాళ్ళకి ఏదైనా ఏది చేసినా ఏమైనా మనం తప్పే. మన మనసాక్షిగా మనం ఏది చేసుకున్నా రైటే. మనకు రూపాయి వస్తుంది. మన ఇంట్లో మనం ఉండి అమెరికా నుంచి మీరు ఎంతమంది డబ్బులు సంపాదిస్తున్నారు?
ఎస్ సార్, నేనైతే సంపాదిస్తున్నా.
యూట్యూబ్ అంటే అది. మన ఇంట్లో మనం ఉండి చదువు రాకపోయినా ఏంది విదేశాలకు వెళ్ళి డబ్బు తెచ్చుకునే వాళ్ళకన్నా ఇంట్లో ఉండి విదేశాల నుంచి మన ఇంట్లోకి డబ్బులు పంపిస్తున్నాం. ఇది యూట్యూబ్.
ఈ అదృష్టం ఎంతమందికి వచ్చింది?
ఇది యూట్యూబ్ అంటే తెలియని వాళ్ళకి మరొకసారి చెప్పండి. విదేశాలకు నువ్వు పోయి అమెరికా డాలర్లు తెచ్చుకోవాలా? ఇండియాలో ఉండి పూరి గుడిసెలో ఉండి లేకపోతే ఇల్లు ఉండి ఇల్లు లేనివాడైనా చెట్టు కింద కూకొని సరే అమెరికా నుంచి డాలర్లు ఈరోజు మన ఇండియాకు తెప్పిస్తున్నాం అంటే యూట్యూబ్ దయ వల్లే.
ఏమన్నా ఎడ్యుకేషన్ కావాలా?
ఎడ్యుకేషన్ తెలివే పెట్టుబడి అండి, టాలెంటే పెట్టుబడి.
పెట్టుబడి కావాలా? పెట్టుబడి కావాలా?
నన్ను అడిగితే తెలివి టాలెంట్ ముందు మనకి ఏ ఎడ్యుకేషన్ అవసరం లేదు. మీకు వీడియో చేసే తెలివి ఉంటే దేవుడే సహాయం చేస్తాడు. మీకేం తెలియని అవసరంలా, చిన్న చిన్నవి తెలియని ఏమైనా ఉంటే చూసి నేర్చుకోండి.
ముందు దిగితే,
ప్రతి ఒక్కటి యూట్యూబ్లోనే దొరుకుతుంది. మీకు తెలియని ఏ విషయమైనా సరే మీకు యూట్యూబ్లోనే దొరుకుతుంది, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు.
ముందు అందులోకి దిగిపోతే అర్థమైపోతుంది.
ఫస్ట్ మీరు యూట్యూబ్ చేయాలనుకుంటే యూట్యూబ్ను మొత్తం అవగాహన పట్టండి. అంటే యూట్యూబ్ను మొత్తం చూడండి, అసలు యూట్యూబ్ అంటే ఏంది, యూట్యూబ్ గురించి తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత యూట్యూబ్లోకి రండి, వేరే మాటలు పట్టించుకోకండి. ఈరోజు అయితే మన డబ్బులు అయితే లెక్క చెప్తారండి.
ఫైనల్గా నీ వైపు నుంచి యూట్యూబ్ చేయటం ప్లస్సా మైనస్సా?
ఇది చూసినాక నా వైపు నుంచి నీ వైపు నుంచి కాదు, మీరే చెప్పండి కామెంటు. ఇది చూసినాక మేమిద్దరం చెరువు పని చేసుకుని ఇంతకుముందు మా ఆదాయం, మా ఇద్దరు ఆదాయం, నా పని నేను చేసుకుంటే నాకు నెలకు ఒక 10-15 వేలు, నాకు మిషన్ కుడితే ఒక 4,000 5,000 ఉమాకి, ఇంతుండే మా ఆదాయం. మాకు తోడు మళ్ళీ మేమెంత అయితే సంపాదిస్తాం మాకు అంత యాడ్ అవుతుంది. ఇది ప్లస్సే కదా, మీరే చెప్పండి. మా ఆదాయానికి ఇంకొక ఆదాయం తోడవుతుంది. మేము ఎందుకు ఇడిచిపెట్టుకుంటాం? మీరు కూడా యూట్యూబ్లో కొత్తగా వచ్చిన వాళ్ళు డీలా పడద్దు, కష్టపడండి, పైకి రండి.
ఆహా,
తెలియని వాళ్ళు 100 చెప్తారండి, రూపాయి సంపాదించిన వాళ్ళు ఏం పట్టించుకోవద్దు, మన డబ్బే ముఖ్యం. ఫేమస్ ఫేమ్ కావాలంటే వెనక ఆర్థికంగా ఉండాలి, మనకు అవసరం లేదు. మన ఆర్థికంగా లేము కాబట్టి పైసలే ఫేమస్ చేస్తాయి. పైసలు ఉన్నవాడు ఎట్లా ఫేమస్ అయిపోతాడు అది అర్థం కావట్లే. ఫేమస్ అయ్యి పైసలు సంపాదించుకోడు, పైసలు సంపాదించిన వాడు ఆటోమేటిక్గా ఫేమస్. డబ్బు ఎవరి దగ్గర ఉంటో వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి, లక్ష్మి ఉంటుంది, జనాలు ఉంటారు, అన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. డబ్బే తీసుకొస్తుంది. మీరు డబ్బు వెనక పడండి, మీ వెనక అందరూ వస్తూ ఉంటారు. ఓకేనా? ఈరోజు బయటకు నెడతారు అందరూ, రేపు పొద్దున డబ్బు మీ దగ్గర చేరింది అనుకోండి, ఆ డబ్బు చుట్టూ ఈగలు, బెల్లం చుట్టూ ఈగలు మూసినట్టు డబ్బు చుట్టూ మన దగ్గర డబ్బు ఉంటుంది కాబట్టి మన దగ్గరకు వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఓకేనా? ఫైనల్గా మీకు చెప్తారా అండి,
చెప్పు, స్ట్రక్ అవుతుంది. మళ్ళా 10 రూపాయలు కళ్ళద్దాలు ఎందుకో?
ఇది
మళ్ళా 10 రూపాయలు కళ్ళద్దాలు ఎందుకో?
ఇది ఇది ఎంత అయితే
పెట్టుకో ఒకసారి. అయ్యి ఒకసారి. అయ్యి మా ఆయన చెప్పడు కానీ నేను చెబుతా, ఆగండి. ఇటు నువ్వు అడుగు,
ఇది కాదు, ఇది కూర్చో.
నువ్వు ఇటు చెప్పు.
ఇదిగో డబ్బులు ఇస్తున్నా, నీకేం ఇష్టం?
నాకేం ఇష్టం అంటే వస్తుంది.
అది వస్తుందా లేదా? సరే నేనే.
ఫ్రెండ్స్ ఇగోండి, ఈ కాస్త చిల్లర కూడా వచ్చినాయండి, అవైతే వద్దులే కానీ ఇది 1000 రూపాయలు అనుకోండి డబ్బా. 3 ఆప్షన్స్ ఇస్తాను, మీరు గెస్ట్ చేయండి, ఓకేనా? ఈ డబ్బా 1000 రూపాయలు అయితే ఇలాంటి 20 డబ్బాలు కొనొచ్చు, 25 డబ్బాలు కొనొచ్చు, 18 డబ్బాలు కొనొచ్చు, ఓకేనా?
ఓకే డన్,
18, 20, 25 ఈ మూడిట్లో గెస్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి, మీ సపోర్ట్ ఎప్పటికి ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే రైట్.
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో ముందు ముందు వీడియోలు ఇస్తానండి. అలాగే మా ఆయనకి తెలిసిన సజెషన్స్ కూడా మీకు ఇస్తాడు. మనందరం ఒకటయ్యి యూట్యూబ్లో అనేది ఎదగాలి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్.
కొత్తగా ఛానల్ పెట్టేవాళ్ళు ఫుల్ జోస్తో చేయండి. బాయ్.
నీ పేమెంట్ నీకు ఇచ్చేసిన.
నా పేమెంట్ నాకు వచ్చేసిందే.
ఏహే, చండాలంగా.
ఓహో, బాయ్ అండి, బాయ్.